నమస్కారం ప్రజలారా, నేను మీ తల్వార్ తాతను. అదే హీరో ఆయన దగ్గరికి వచ్చిన.
నమస్తే తల్వార్ తాత.
ఎట్టెట్ట తీసినావు, ఏం సంగతి, ఎన్నడు పోదాం ఎన్నడు పోదాం అనుకున్నా, దొరికినావు బాగానే. హీరోవా సినిమాలా?
ఈ సినిమాలోనే.
ఇదే. అయ్యో భయపెట్టించినట్టుంటావాట. చూస్తేనేమో పిల్లగాన్ని మంచిగానే పండున్నట్టున్నావు కానీ.
ఇంకా సినిమా చూస్తే జనాలు ఏమనాలి, నువ్వేమనాలి సినిమా గురించి?
ఈ సినిమా ఏంది, ఏం కథ?
ఈ అబ్బా అలా చూస్తుండిపోయేట్రా, నన్ను చంపినావు కదా అందరికి. కొడక కాపాడు కాపాడా కాపాడు.
ఓ కోరిక ఏంది నువ్వు? ఈ సినిమాలో మొత్తం నాకు ఓపుద్ది అవుతుంది. నువ్వు ఇప్పుడు నా మీద ఏమన్నా చేయాలన్నట్టు అయిపోతుంది. నువ్వు ఇప్పుడే సినిమాలో గిట్టుంటే ఓ కొడుక నిన్ను అడిగింది కూడా పాపమే. నేను ఇట చేస్తే
అందుకే తాత వద్దు అన్న, సినిమా చూస్తేనే బాగుంటుంది.
ఓ కొడుకు ఇట చేస్తేటయ్యా. నమస్కారం ప్రజలారా, నేను మీ తల్వార్ తాతను. గుర్తున్నదిగా ముచ్చట. ఇక ముచ్చట ఏంటంటే, ఇక నేను ఒక మంచి ముచ్చటతో వచ్చిన, ఏడుకొచ్చిందో తెలవాలా మీకు. చెప్పే ముందర చెప్తా ఒక మాట. అది దాన్ని ఏమంటారు, సినిమాలు తీస్తారు చూసినావు యాక్టరు, అదే హీరో ఆయన దగ్గరికి వచ్చిన కొత్త, మరి కొత్త యాక్టరు కొత్త హీరో, మరి ఆయన సినిమా తీసినాక మరి ఆ సినిమా ఏంది, ఎట్టెట్ట తీసినావు, ఏం సంగతి, ఆయననే అడిగి తెలుసుకుందామని వచ్చిన. కానీ నేను తెలుసుకుంటాడు, మీరు అందరూ చూడాలి. మరి ఏం కథ ఎట్టెట్టనో నేను అడుగుతుంటా, మీరు చూస్తుండాలి, అంతేనా? సరే ఇక ముచ్చట పోదాం. వామ్మ ఈయన కూసుడుగా. నమస్కారం అయ్యా.
నమస్తే తల్వార్ తాత,
నమస్కారం నమస్కారం.
బాగున్నావే?
ఇక నేను ఇంత మట్టుకున్నా నీ ముచ్చట ఎన్నడు పోదాం ఎన్నడు పోదాం అనుకున్నా, దొరికినావు బాగానే. మరి ఏంది ఏం సంగతి, నువ్వేమో కొత్త సినిమా తీసినావాట అందులో ఏంది అది డబ్బులు అనరాదు పాడు కానీ నాకు. హీరోవా ఈ సినిమాలా?
అవునే, హీరోనే ఈ సినిమాలోనే.
ఇదేనా?
ఇదే ఇదే.
ఇలా ఏదో జర అయ్యో భయపెట్టించినట్టుంటావాట. చూస్తేనేమో పిల్లగాని మంచిగానే పండున్నట్టున్నావు కానీ అలా భయం భయం ఉంటుందట. మరి ఇది భయపెట్టిస్తాను తీసిరా లేకపోతే ఏంది ఏం కథ?
సినిమా పోస్టర్ చూస్తేనే నువ్వు గిట్లా అంటున్నావు, ఇంకా సినిమా చూస్తే జనాలు ఏమనాలి, నువ్వేమనాలి సినిమా గురించి?
మరి అందుకనే నేను నిన్ను అడిగేది ఎందుకు అనుకుంటున్నావు మరి? అలా అనగానే మరి నేను ఈ ముచ్చటంతా తెలిస్తేనే నీ కాడికి వచ్చిన. ఈ ముచ్చట మరి సినిమా తీస్తే ఇట్టుంటుంది అట్టుంటుంది అంటారు. అసలు ఆ పిల్లగాన్ని అడిగితేనే ఉంటుందిగా హీరోని అని నీ దగ్గరికి వచ్చిన. మరి ఇంట్లో ఉంటుంది కానీ జర అది దాన్ని ఏంది స్టోరీయా?
స్టోరీ స్టోరీ
జర నాకు అనరాదు. మళ్ళీ నేను అనరాలేదు, ముసలోడేమో నేనేమో ఒకటి తీస్తే ఈయన ఒకటి అంటున్నా అనుకునేవు. నాకు మంచిగా చెప్పాలి, చూస్తోళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి తెలవాలి ఈ సినిమా ఏంది ఏం కథ.
చెప్తానే
మరి నువ్వు సినిమా తీసినావంటే దీని వెనక మంచి సినిమా తీస్తే ఆయన ఉంటాడు కదా జరా. సినిమా అంటే మంచి పైసలు ఉండాలా, ఆయన పేరు ఆయన కథ అన్నీ ఉంటాయిగా. ఇక చెప్పుకుంటారా నువ్వు?
చెప్తానే తాత, నా పేరు మహేష్, మహేష్ గుడుగుంట్ల అంట నా పేరు, గుడుగుంట్ల.
మహేష్ గుడుగుంట్ల.
ఈ సినిమాకు హీరోగా చేస్తున్నాను,
ఆహా, ఈ సినిమాలో హీరో వేసుకో.
దీనికి దర్శకత్వం అంటే డైరెక్టర్ అంటారు,
అదే ఈ పైసలు పెడతా ఆయన.
పైసలు పెట్టాడు నిర్మాత, దర్శకత్వం అంటే డైరెక్టరు.
అదే చెప్తా ఆయన.
ఈ సినిమా డైరెక్టర్ ఎవరంటే ఎన్ఎన్ రాజు.
ఆహా,
కథ, స్క్రీన్ ప్లే, డైలాగ్స్ అన్నీ కూడా ఆసారే ఎన్ఎన్ రాజు గారు.
ఎన్ఎన్ రాజు.
ఎన్ఎన్ రాజు గారు.
అమ్మో సినిమాలు మంచిగానే ఉంటాయి, పెద్దగానే ఉంటాయి. అయితే
దీనికి ప్రొడ్యూసర్ వచ్చేసి ఎంఎన్ నాగేశ్వరరావు.
అంటే పొద్దు నాకు తెలియదు, నిర్మాత పైసలు పెడతా ఆయన.
నిర్మాత అంటారు, నిర్మాత. పైసలు పెట్టాడు ఆయన నిర్మాత.
మంచిగానే ఉంటాయి ఆయన కాడ.
మంచిగా అంటే కష్టపడ్డారు.
నేను అడుగుతున్నా నాకు ఇస్తారా కానీ అట్లా. అంటే ఈ సినిమాకు మొత్తం పెట్టుకుండుగా.
పెట్టుకుని కష్టపడ్డారు, పెట్టుకున్నారు. ఏది
ఏ కష్టపడ్డారు, మంచిగానే పెట్టి తీసిరంటే మంచిగానే అవుతుంది, ఏం బాధపడేది లేదు. ఇలా సినిమా రాకముందుకే ఇట్లా అవుతుందంటే తెలుసుకొని వస్తుంది నేను. మరి దీనికంటే ఇలా జనం అంటే జర సినిమా అంటే ఎట్టుంటుంది, జర పబ్లిక్ కావాలన్నా ఇక కష్టపడ్డోళ్ళు ఉంటారు, అంతా బాధపడ్డోళ్ళు ఉంటారు. మరి అట్లా తక్లీఫ్ ఏమన్నా అయిందా మీకు తీసేటప్పుడు?
సినిమా తక్లీఫ్ అంటే ఇది మొత్తం బ్యాక్ డ్రాపే, హర్రర్ డ్రామా. షూటింగ్ పాటలు కానీ, లొకేషన్స్లలో కానీ, యాక్టింగ్ పరంగా కొద్దిగా ఇబ్బంది అయితే పడాల్సి వస్తుంది, పడాలి.
పడాలి. ఏ మరి సినిమా అంటే ఉత్తగానే ఉంటుంది, అలా అంటారట, నాకు తెలియదు. ఏ కట్ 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 అంటారట, మళ్ళీ ఇంకోసారి అంటారట, మళ్ళీ ఇంకోసారి అంటారట.
డైరెక్టర్ అనేటోడు కాంప్రమైజ్ కాడు ఎప్పుడు కూడా, మంచిగా వచ్చేంత వరకు తీస్తూనే ఉంటాడు, 10 సార్లు తీస్తూనే ఉంటాడు.
10 సార్లు కానీ తీస్తాడు. బా ఓపిక మెచ్చుకోవాలి. ఏ మీరు కూడా తీయాలి వచ్చిందాకా.
తప్పదు మరి.
అట్ట అంటే ఏమన్నా అయిందా నీకు ఇబ్బంది?
ఇబ్బంది అంటే ఏం లేదే, యాక్టర్గా చేయాలి కాబట్టి ఒక 2-3 టేకులు ఎవరైనా తీసుకుంటారు. నేను కూడా అట్లనే తీసుకున్నా.
ఎందుకంటే కొద్దిగా కొన్ని చెప్పొచ్చు చెప్పరా, కొన్ని తక్లీఫ్ పడ్డోళ్ళు ఉంటారుగా, కష్టాలు కూడా అడగాలి నేను.
తక్కువ పడ్డా. అవును అవును తప్పకుండా.
ఏం అట్లా వచ్చిందా లేకపోతే ఒకటి రెండు ఇట్లా మంచిగానే చెప్పినా మంచిగానే అనేది ఏమన్నా ఉందా అని అడుగుతున్నా. అట్లా మంచిగానే డైలాగులు అన్నా అంటే నువ్వు హీరో అయితే పెద్ద పెద్ద డైలాగులు ఉంటాయిగా, అంటే పెద్ద కానీ చిన్నవి కానీ ఒకటి రెండు చెప్తావా?
లేదు, మంచిగా చేసినాం. ఇప్పుడే చెప్తే ఎట్లనే, సినిమా చూడాలి, సినిమా చూసిన తర్వాత అందరికి తెలవాలి. నువ్వు గప్పుడే చెప్పమంటావు.
గిట్లుంటా అదే వాళ్ళు ఏమో చూస్తున్నారు అలా. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, తాత ఏమో తాత అంటే మళ్ళీ మామూలు తాతను కాదు, నేను తల్వార్ తాత అంటే షేక్ అవుతుంది వాళ్ళకు.
అది కాదే, నువ్వు తాతవు అడిగినవని నీ తాత నీకు చెప్పినానుకో రేపు అందరు తెలిసిపోతారా.
నేను ఎవ్వరికి చెప్పను, నువ్వు
నువ్వెవరు చెప్పు, నాదైతే రికార్డ్ అవుతుంది కదా.
నువ్వు అవన్నీ నేను మాట్లాడుకుంటున్నాను కానీ ఒక్కటి అను, ఏదన్నా ఒకటి అను, నేను ఎవ్వరికి చెప్పా.
అరే వద్దు తాత, నువ్వెవరు చెప్పవే. కానీ ఇప్పుడు చెప్పేది కాదు అది, జర సీక్రెట్గా ఉండాలి సినిమా అంటే.
వీళ్ళు ఎవరు చూస్తున్నారు, మన ఇద్దరమేనా మాట్లాడుకునేదే.
మని అవే తాత, ఇది సీక్రెట్గానే ఉండాలి సినిమా.
అంటే
బయటికి వచ్చినాకనే బొమ్మ బొమ్మ బ్లాస్టర్ కావాలి.
ఇది రిలీజ్ ఓపెనింగ్ అయినాక లెక్క అంటావు.
ఆ గది గప్పుడు చూస్తే తెర మీద బాగుంటుంది.
ఆడు మొండి పట్టే పడుతుంది. ఏదో నేను అనుకున్నా కానీ చెప్తాడేమో అనుకుంటా, చూడు దలిస్తే చెప్తలేడు, ఎంత మొండి పాటు పడుతుంది చూడు. ఇగో హీరో అంటే మరి గిట్టుండు అయితమే కానీ నేను ఇంకో మాట ఏ కోపడద్దు.
ఏ చెప్తారు.
ఇప్పుడు నువ్వు హీరో అంటే ఇప్పుడు ఇలా కూడా ఏమంటారు, హీరోయిన్ ఉంటుందిగా, ఆమె ఇంకొక అందులో మరి ఆమె ఉందా?
అవు ఉంటుందిగా, ఉంటుంది, ఉంది హీరోయిన్ ఉంది.
మరి ఒకరివి వచ్చిన ప్లాన్
గప్పుడే గది గా ముచ్చట చెప్పు. నేను ఇప్పుడు నీకు అడిగిన
ఏ మళ్ళీ ఆమె చెప్పావు ముసలోడు ఇవన్నీ అడిగినాను మళ్ళీ ఆమెతోటి అనేవు. నేను ఏంటంటే నిన్ను అడుగుతున్నా మంచిగా. ఇప్పుడు యాక్టింగ్ ఇద్దరికి ఈ సినిమాలో మీరిద్దరు ఏమన్నా ఉంటుంది కానీ స్టోరీ ఇప్పుడు ఇది ప్రేమించుకునేది అట్లా అటువంటి సినిమానా, ఏదైనా ఇద్దరు కలిసి ఏమన్నా చెప్పేదా స్టోరీ ఉంటుందిగా.
ఉంటుంది, ఇద్దరికి ఉంటుంది స్టోరీ. హీరోయిన్ అంటేనే ప్రేమించుకునేది ఉంటుంది,
ఏ అయితే నువ్వు ఇంట్లో ఉంది పెద్దగానే ఉంది, పాటలు గిట్ట ఉన్నాయా?
ఉంటుంది పెద్దగానే ఉంటుంది. పాటలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి దీంట్లో, ఫైట్లు ఉన్నాయి, మంచి మంచి సినిమా డ్రామా ఉంది, కామెడీ ఉంది.
ఆహా, హే ఏ ఒక ముచ్చటాడతా. ఇప్పుడు ఇంట్లో నువ్వు సినిమా తీస్తున్నావుగా, ఇప్పుడు హీరోయిన్ అంటే ఓలాని ఇష్టపడతా, నువ్వు ఇప్పుడు ఇన్నా హీరో అవుతుంది.
అవు అవు
ఇప్పుడు ఆ అమ్మాయిని ఇష్టపడతాను పోతానుకో, నువ్వు ఇట్లా ప్రేమించిన అయితే అందులో చూడగానే మరి ఇట్లా చేస్తే వాళ్ళ తరపున ఇప్పుడు అమ్మాయి వాళ్ళ తరపున ఉంటారుగా, హీరోయిన్ వాళ్ళ తరపున అటువంటి వాళ్ళ అన్నదమ్ములు లేకపోతే అల్లోళ్ళు ఉండి నీ అమ్మ రౌడి గుండె వాళ్ళు లెక్క వచ్చి నిన్నేమన్నా అట్లా కొట్టేది ఉందా ఇంట్లో?
అవు గయ్యే వద్దే అనేది ఇప్పుడు అన్నీ చెప్పమంటున్నావు, అది ఒకటొకటి కుర్చీ అడుగుతున్నావు మంచిగానే. ఇప్పుడు చెప్తే సినిమా ఏముంటుంది ఇక? నువ్వు తెలికలోనే.
తెలియక కాదు, నేను ఎందుకన్నా నాకు సినిమా అనగానే ఆదికొస్తుంది, ఇవన్నీ వస్తున్నాయి. ఇప్పుడు నువ్వు ఏదో అని ఉంటావు, మళ్ళీ ఏదో అంటే ఆ అమ్మాయిని అన్నావు అనుకో, మరి ఇప్పుడు వాళ్ళు ఊరుకుంటారా? ఏమురా నువ్వు మా అమ్మ మా పిల్లని అంటావా ఇట్లా గుద్దు ఫైటింగ్లు ఎట్లుంటాయి సినిమాలలో, సాకులు తెస్తారు, అవి తుపాకులు కూడా ఉంటాయి అందులో. అటు ఇటు నుండి నీకు ఏమన్నా అయిందా?
నువ్వు సూనికాయ తాతవు కానీ చాలా ఉంది దగ్గర
మరి అన్నీ ఉంటాయి కథ, మరి ఊగానే ఊకుంటారా?
అన్నీ చిన్నగా రాబరా చూస్తున్నావే.
రాబడదామంటే మరి చూస్తే ఊకుంటారా? తాత నువ్వు పోయినావు అని దేహ నీ ఏం అడిగినావే నువ్వు ఆయన అంటారు. మరి నేను ఎందుకంటే బాగా చూడ, నిన్ను చూస్తే బాగా అవుతుంది, ఇలా చూస్తేనే ఒక తిరుగున్నావు చూడు ఇలా. మరి ఇక రేపు ఇది ఇది ఎప్పుడవుతుంది మరి అదానే చెప్పు నువ్వు.
తొందరలోనే ఉంది, తొందరలోనే, అతి తొందరలోనే. నువ్వు కూడా మాతో పాటు వచ్చి సినిమా చూద్దు మంచిగా. అదే ఖచ్చితంగానే తాత.
చూపిస్తారా నాకు? ఏ నీ ముసలోడు ఈ గోసి బీసి అంతుందని మీరేమో ఇక అంత హీరోలు ఈ వాళ్ళు పెద్ద పెద్ద సార్లు చెప్పారు అంటే నిర్మాతలా, నిర్మాతలు దర్శకత్వాలు అందరూ ఉంటారు. ఇక మీ అందరి దాంట్లో నన్ను ముసలోడు రానిస్తారా?
తల్వార్ తాత అంటే మామూలు మాట ఏంది? నువ్వు పబ్లిక్లో తక్కువ ఉన్నాయా ఏమన్నా?
ఇక ఉన్నా కానీ నువ్వు
ఏడ చూసినా తల్వార్ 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 అంటున్నారు, అందుకే గీడికి వచ్చాం మేము కూడా.
అమ్మో. కానీ మొత్తం మీద ఇది ఓపెనింగ్ నాకు మళ్ళీ తప్పకుండా చెప్పాలి. ఎందుకు చెప్పాలంటున్నా అంటే ఒక మాట, ఇప్పుడు నేను అడిగి ఒక రెండు ముచ్చాటి చెప్పాలా అంటేనేమో చెప్తలేవు, మా రాయలన్నా చూస్తా నేను, మళ్ళీ చూసి మళ్ళా నా మనవాళ్ళు ఎంతమంది అనుకున్నావు, రాష్ట్రం మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం ఇటు అనాలి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా మళ్ళా.
ఖచ్చితంగా తాత, అందుకే నీ తరపున చెప్పవే సినిమాకి రారి అని చెప్పి అందరినీ రావాలి.
ఏ తప్పకుండా చెప్తా నా మనవాళ్లకు ఈ మొత్తం ఇదే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉమ్మడి రాష్ట్రం కూడా, ఇక్కడ కాకుండా వేరే ఇంకా రాష్ట్రాలు కూడా ఈ దీని పేరు నువ్వు చెప్పాలి నాకు, మళ్ళీ అనరాదు, నేను చెప్తా కానీ చూడమని చెప్తా కానీ సినిమా పేరు నువ్వు అనాలి.
సినిమా పేరు చెప్పు.
అది నేను చెప్తా, నేను చెప్పినా కానీ ఇప్పుడే వద్దు. మనవాళ్ళారా మీ అందరికీ నేను, ఎందుకంటే నా మనవాడు మంచి హీరో, ఈ సినిమా తీసిండు, దీని పేరు ఆయన చెప్తాడు కానీ ఈ సినిమా ఎట్లా చూడాలంటే చూసుకోరు, దీంట్లో కథ పెద్దగా ఉందంటే నేను అడిగినా చెప్తలేడు, నాకు ఒక్కరికి చెప్పమన్నా చెప్తలేడు. కానీ ఇది ఒక ఏమంటారు అట్లా కూడా చెప్పొస్తలేదు నాకు, దాన్ని ఏమంటారుగా పెద్దగా అయితే చూడు బాగా
బ్లాస్టింగ్, బిగ్ బ్లాస్టింగ్ అంటే ప్రభంజనం,
అగో అట్ట అయిందాక చూడాలి మీరు. ఏ జర నాకు అనరాలు దాటి చెప్తున్నా, పెద్దగా అయ్యేదాన్ని ఏమంటారుగా ప్రభంజనమా, ప్రభంజనం అయ్యి పక్కన వలగాలి అట్టు ఉండాలి ఒక్కొక్కరికి సినిమా.
ప్రభంజనం,
అందరు కొడతారు కానీ అందరు సినిమాలో పోయి వచ్చినాక నాకేమో రాదు పాడే, అది కొట్టాలి, పిల్లలు కేక కేక వేయాలి.
విజిల్ విజిల్. విజిల్ విజిల్
అటువంటి సినిమా రిలీజింగ్ తొందరలో ఉంది.
తొందరలో ఉంది.
పిలుపు మమ్మల్ని పిలిచేది కాదు, నా మనవాళ్ళు కూడా వస్తారు కొంతమంది.
అందరూ నీతో పాటు నీ మనవాళ్ళు రావాలి, అందరు రావాలి
ఈ సినిమాకు రాణిస్తారుగా మమ్మల్ని అయితే 100% వస్తాం.
ఖచ్చితంగా.
మరి చూస్తూనే ఉండాలి. మరి ఇంకా జర ఇప్పుడు ఇంట్లో హీరోయిన్ గురించి అయితే అడిగినాం, మరి ఆమెను ఏమన్నా పట్టుకొస్తావా నువ్వు?
త్వరలో తీసుకొద్దాం, వస్తుంది, తెర ముందుకు వస్తుంది తొందరనే.
ఏయ్ నాకు ఎందుకంటే మిమ్మల్ని ఇద్దరిని అడగాలని ఉంది,
వస్తుంది, తొందరనే వస్తుంది ఆమె కూడా ఖచ్చితంగా.
తీసుకొస్తావుగా. ఎందుకంటే ఇద్దరు నొక్కాడ కూర్చోబెట్టి అడిగింది అనుకో, నా మనవాళ్ళు నువ్వు కూడా రా, రాజ్యం మొత్తం కింద మీద అవుతున్నారు వాళ్ళు. ఎప్పుడు రిలీజింగ్ అవుతుందని. ఈ సినిమా పేరు ఒకసారి చెప్పవా?
ఈ సినిమా పేరు sir zombie.
Sir zombie.
Sir zombie.
Sir zombie చూస్తురుగా cinema పేరట సార్ జాంబీ. ఆ సినిమా చూడాలా మీరు, 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నట్టు ఉండాలి. ఓ ముచ్చట ఇదే లాస్ట్.
తాత.
నేను ఏంటంటే మళ్ళీ అడుగుదాం అనుకుంటున్నా ఒక్క మాట, పొయ్యే ముందర నన్ను ఒక మాట అడుగుదాం అనుకుంటున్నా. ఏంటంటే అసలు ఈ సినిమాలో మొత్తం నాకు ఓబుద్ది అవుతలేదు. నిన్ను మొత్తం అడిగిందాక నేను ఎంత కష్టపడి దేవుడు ఆడుకుంటా దేవుడు ఆడుకుంటా నా మనవాడు ఏడుండని ఫిలిం సీట్ మొత్తం తిరిగినా. ఈ స్టూడియో పోయినా అన్నపూర్ణ స్టూడియో అని చెప్పి అన్నకపోతే దొరకలే, ఇక్కడ రామనాయుడు అని అన్నకపోతే దొరకలే, ఇక దొరికినావు నువ్వు. మరి నేను తాత ఇంతగానో ఊరికి వెళ్ళి వచ్చి నా కోసం ఒక డైలాగు ఆ సినిమాలో ఉంటుంది కదా నీది, అది చెప్పమంటే నాకు చెప్తలేవు. నువ్వు చెప్పు, ఇక నాకు ఓపిక అవుతలేదు, అదొక్కటి చెప్పు. అందులో పాట ఏముంది, ఫైటింగ్ ఏముంది, ఓ డైలాగ్ ఏముంది, డాన్సులు పాటలు ఉంటాయిగా, అప్పట్లో నా సంగతి తెలియదు నీకు. అటువంటిది జర్ర ఒక్కటి చెప్తే అని అడుగుతున్నాం మనవాడ కోపడకు. ఈ చూస్తోళ్ళు కూడా అల్లే నా మనవాళ్ళు.
సరే తాత, నువ్వు ఇంతగానో అడుగుతున్నావు కాబట్టి సినిమా అసలు ఏందని లైన్ చెప్తాను నేను.
నువ్వు చెప్పు.
సినిమా సెంటిమెంటు, ఒక లవ్, ఒక హర్రరు, ఒక వైరస్ అన్నీ కలిపి ఒక సస్పెన్స్గా ఏర్పడ్డ సినిమా ఇది.
ఆహా ఆహా వామ్మో
అండ్ ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఉంటాయి సినిమా. దీంట్లో కామెడీ కూడా ఉంటుంది, ఆ కామెడీ ఉంటుంది, ఫైట్స్ ఉంటాయి, పాటలు ఉంటాయి.
ఆహా ఆగరో
సో మొత్తం బ్యాక్డ్రాప్ వచ్చేసి హర్రర్ బ్యాక్డ్రాప్. ఎందుకు హర్రర్ బ్యాక్డ్రాప్ అనేది సినిమా చూడడం వల్ల మీకు తెలుస్తుంది. స్టోరీ ఏంటంటే చెప్పడం వల్ల మీకు ఆ ఇంపాక్ట్ ఉండదు.
అదే ఆహా
సో లైన్ వచ్చేసి అన్ని ఒక కలగలిపి ఉంది సినిమా.
అన్నిటితో కలగలిపి ఉంది ఇది, నవ్వుకోవచ్చు.
ఒక మీకు సింపుల్గా చెప్పాలంటే ఒక ఉగాది పచ్చడి లాంటి సినిమా ఇది. అంటే అన్ని షడ్రుచులు అంటారు కదా, అన్ని కలిపి లాంటి సినిమా ఇది
ఆహా చూస్తురా, ఎంత అడిగినా ఏమంటుండో అది అన్ని రకాల ఐటెంతో కూడుకుందట, అన్ని రుచులు ఉంటాయిగా అట్టున్నదట. ఈ సినిమా చూస్తే తెలుస్తుందట, చెప్తే కాదు.
సినిమా.
అయినా ఒక్క ఏమనుకో, మన ఇద్దరికే ఎవ్వరు లేరు, ఎవ్వరు చూస్తలేరు.
కదా.
నేను దగ్గరకు వస్తున్నా, మంచి డైలాగ్ గట్టిగా అదొక్కటి చాలు.
అది వేస్తే నాకు అబ్బా నేను 100% చూస్తా ఈ సినిమా. నువ్వు చూపియకున్నా నువ్వు ఇప్పుడు నాకు ఒక్క డైలాగ్ చెప్పు, డైలాగ్ డైలాగ్.
మొత్తానికైతే వదిలిపెట్టు చేయాలంటూ. అబ్బా అలా చూస్తుండిపోయేట్రా, నన్ను చంపినావు కదా దగ్గరికి కొడక, కాపాడు కాపాడా కాపాడు.
ఓ కోరిక ఏంది నువ్వు ఇప్పుడు నా మీద ఏమన్నా చేయాలన్నట్టు అయిపోతుంది. నువ్వు ఇప్పుడే సినిమాలో గిట్టుంటే ఓ కొడుక నిన్ను అడిగింది కూడా పాపమే. నేను ఇట చేస్తే
అందుకే తాత వద్దు అన్న, సినిమా చూస్తేనే బాగుంటుంది.
ఓ కొడుకు ఇట చేస్తే అమ్మ నువ్వు ఈడనే ఇట్టాడు మళ్ళీ అంటే అంటే చూస్తారా సినిమా మొత్తం? అబ్బా మరి ఇంత మొండిపాటు వచ్చిండు, మరి సంగతి రిలీజింగ్ అవుతుందిగా. ఆయన నన్ను మొత్తం రామంటున్నాడు, మొత్తం పోతా, మీరు కూడా మొత్తం రాలి. ఓ లేకపోతే ఇంటికాడ ఉండి రాలేని వాళ్ళు ఉంటారుగా, నాటం వంటోళ్ళు, పిల్లలు దూరం దూరం ఉన్నోళ్ళు మాత్రం మస్తు చూడాలి దీన్ని. అది కావాలి, ప్రపంచలింగం కావాలి, ఇదంతా ప్రజలకి వెళ్ళిపోవాలి, అంతేనా? మరి ఇంకా ఏమన్నా నీ సలహాలు 1 2 3 ఈ సినిమా గురించి మీరు కూడా మీ అందరి కోసం, ఎందుకంటే ఆ సినిమా తీయాలంటే పెద్ద కష్టమే అవుతుంది, ఇది కొంతమందితోటి కూడుకున్నదా. మరి అందరి కోసం ఒకటి మీరు కూడా రెండు మాటలు చెప్పు. మా వాళ్ళే అంతా చూస్తూ అంతా వాళ్ళు అనుకుంటావు.
తాత తల్వార్ తాత తరపు నుంచి చెప్తున్నా వాళ్ళ మనోళ్ళందరికీ, ఈ సినిమా చూడండి, మంచి పెద్ద హిట్ చేయండి, సినిమాని నిలబెట్టండి అందరు కలిసి.
అది అగో అది
సో అదే కోరుతున్నాను తాత.
అది తప్పకుండా, ఎందుకంటే నా మనవాళ్ళు మీరందరూ చూడాలి, ఈ సినిమాని మంచిగా ఆదరించాలి.
తప్పకుండా
ఈ హీరో ఈ ఒక్క సినిమాతోటే కాదు, ఇది ప్రభంజనం సృష్టిస్తేనే మరో సినిమా వస్తుంది, ఎమ్మటే మళ్ళీ ఇంకో సినిమా వస్తుంది. మన ఈ హీరోని ఒక్క సినిమాతోటే కాదు, వందల సినిమాలు ఆయన ఆధ్వర్యంలో, హీరో ఆధ్వర్యంలో ఆడాలి. తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడంటే అక్కడ ఆడాలి. మీరు అందరూ ఆశీర్వదిస్తేనే, ఆదరిస్తేనే ఇగో ఇట్లాంటి వాళ్ళు ముందుకు వస్తారు.
చూడడానికి కదా ఈ సినిమా.
ఏ నువ్వు ఇంత భయంకరంగా ఇప్పుడే అంటున్నావు ఓ అంటే ఈ కుర్చీలో ఓ అమ్మ నేను శనికాడినట్టే ఉంది. నేను చూస్తురుగా పడుతుంది మరి అట్టుంది ఆ సినిమా. జర మీరైతే చూడాలి, ముసలోని కాబట్టి జర కుర్చీలకి వెళ్ళి అటు ఇటు కదిలినా కానీ మీరు ఆ టాకీస్లో పోయినాక మరి గట్టిగా కూర్చొని చూడాలి సినిమా. అంత పవర్ఫుల్ ఉంది అట. అట్లా మనవాడు చెప్తుంటేనే షేక్ అవుతుంది కింద. వింటున్నా? ఏ మనవాడు కొత్త హీరో, ఇది మీరు చూసి ఆనందించాలి, ఆశీర్వదించాలి. ఓకేనా? మరి పోయొస్తా.
రైట్, thank you తాత, thank you.
Photo.